హాయ్ ఫ్రెండ్స్, నేనైతే టమాటా పచ్చడి తిన్నా కదా, ఆ పొద్దున వండిన ఎగ్గు కూర అయితే అంత మాడిపోయింది. అందుకే మళ్ళీ ఏం చేస్తానంటే ఈ రెండు బీరకాయలతోటి బీరకాయ పచ్చడి అయితే వేస్తానా ఈ బీరకాయలతోటి, ఎందుకంటే స్పైసీగా తిందామని. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూపెడతాను, కింద కూర్చో. కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువనే వేసుకుందాం, ఎందుకంటే నిన్ననే కారం లేదు. ఇక బేషన్ బేషన్నే ముకుడులా వేసిన, ఎందుకంటే ఆ పొద్దున ముకుడు ఊకే అది ప పత్తులా ఉండి మాడిపోతుంది కదా ఊకే, అందుకని. ఆడ చూపెట్టు. రెండు బీరకాయలకి గిన్నె పచ్చిమిర్చి అయితే వేసిన,
పచ్చిమిర్చి కరివేసినాం.
కడిగి వేసేసిన. ఆఫ్ చేయి. ఇంకా ఇట్లా గీక్కోవాలి. బీరకాయ పచ్చడి మంచిగా ఉంటుందా? మీరు ఎప్పుడైనా వేసుకున్నారా? నేను ఎప్పుడు వేయలే, ఇదే ఫస్ట్ టైము. చూడాలి ఎట్లుంటుందో టేస్ట్. అట్నే రెండు టమాటాలు కూడా వేద్దాం.
టూ టమాటాలు.
రెండు టూ బీరకాయలకి రెండు టమాటాలు అయితే వేద్దాము, ఎందుకంటే మళ్ళీ మంచిగా ఉంటుందో ఉండదో. మంచిగా ఉంటే ఒకవేళ టేస్ట్ అయితే మంచిగా ఉంటే మాత్రం నెక్స్ట్ టైము చాలా బీరకాయలతో అయితే వేద్దాము. కృష్ణ పల్లీలు అయ్యే వరకు అంత ఇట్లా పురుగు పట్టినట్టు అయినాయి, లేకుంటే కొన్ని పల్లీలు వేసుకున్న మంచిగానే ఉండు. పచ్చడికే కాబట్టి పెద్దగానే కట్ చేసుకుందాం, ఎందుకంటే దంచేది మనమే కదా. ఎల్లిగడ్డ కళ్యామాకైతే వేసిన,
కరివేపాకు లేదు.
అందులో వేసిన ఉన్నది కింద ఉంది ఆడబెట్టి
కొన్ని కొన్ని ఎల్లిపాయ తిన్నదా? డాటర్.
ఇక్కడ చూపెట్టు. ఇంత పెద్దగా అయితే కట్ చేసుకుంటానా. టేస్ట్ మంచిగా ఉంటే మాత్రం నెక్స్ట్ టైం అయితే రిపీటెడ్గా అయితే వేద్దాము. బీరకాయ తొక్కు తొక్కు అనొచ్చు, చట్నీ అనొచ్చు, ఎనీవే ఏదన్నా కూడా కడుపులోకి పోయేదే కాబట్టి ఏదైనా కూడా ఏం కాదు. దీంతో పాటు అయితే టమాటాలు కట్ చేద్దాం.
పెద్దగా కట్ చేద్దాం.
రఫ్గా టేస్ట్ ఎట్లుందో కూడా మీకు చెప్తా, దాన్ని బట్టి మీరు సెకండ్ టమాటా కట్ చేయాలి.
ఇంకో టమాటా.
ఇగో పచ్చిమిర్చి అయితే ఇట్లనే ఉంటే ఇట్లా పేలుతాయి, అందుకే వీటిని అయితే హాఫ్ హాఫ్ అయితే కట్ చేసుకుంటానా, ఎందుకంటే పేలకుండా మళ్ళీ మంచిగా కూడా ఫ్రై అవుతాయి. ఆ పేల వరకు మనం భయంతో రికార్డ్ పెడతాం కాబట్టి మళ్ళీ మంచిగా గోల ఏం లేదు, ఆగమాగం.
అది పెద్ద పెద్ద పోదాం.
అన్ని పెద్దవద్దు.
నేనే ఇలా పొద్దున్న చిటికాలు కానీ రెండు ఆమ్లెట్లు తిన్నా. ఆ ఎగ్గు కూర ఖరాబ్ అయినందుకు మొక్కజొన్న గింజలు ఫ్రై చేసుకొని తిన్నా. కొంచెం అయితే ఆయిల్ అయితే పోసుకుంటున్నా.
ఆయిల్ పోసుకున్నాం.
అయితే జీలకర్ర అయితే వేసుకుంటాను.
నేనంటదే మన
అందుకే అయితే చాయ్ గిన్నె ఉంటుంది కదా, చాయ్ గంటే దాంతోనైతే
కలిపేద్దాం.
కలుపుకుందాం.
అన్న
ఇవైతే ఏగినాయి, ఇవన్నీ ఇందులో వేసుకోవాలి.
చూపిస్తలేనే.
నూనె అయితే వేడిగానే ఉంది కదా, ఇందులో అయితే టమాటాలును బీరకాయలు అయితే వేసుకున్నా. బీరకాయ పచ్చడి అయితే టేస్ట్ ఎట్లుంటుందో ఏమో. ఇవైతే మంచిగా ఫ్రై కానిద్దాము. మూత అయితే పెడదాం.
నాన్న ఎగురు
వేసిన కదా ఎగ్గు కర్రీలో కొంచెం తక్కువ వేసుకుందాం చూసుకొని, ఎందుకైనా మంచిది.
ఉప్పే.
ఇది చూడు మాడైపోతానే ఎందుకో ఏమో పాడు, ఎందుకంటే అవి నూనె ఉన్నా కూడా ఇది మాడిపోయింది, ఎందుకంటే ఇది వండేది కాదు కదా, అందుకే గంత నూనె పోసినా కూడా మాడిపోయింది. ఇది బెటర్. ఇదైతే మనం దంచుకున్న పచ్చడ చూడండి వేసుకుందాం. ఇదైతే లక్కీ అండ్ ప్లేటు ఎగ్గు కావాలన్నట మనకి.
ఇంక చెప్పినవే అన్న వేరే లేదు. ఆ గోంగూర పచ్చి కజ్జేనా
మస్తున్నది. మీకు మీకైతే టైం ఉంటే మాత్రం చేసుకోండి, మిక్సీలో అయితే పట్టకూడదు, ఎందుకంటే ఈ టేస్ట్ రాదు.
కజ్జేనా
ఇవి బీరకాయలే సరిగా, ఎందుకంటే దంచేది కాబట్టి ఇక్కడ ఒక్క ముక్కలు ఉంటే ఇట్లా ఇట్లా తినొచ్చు.
తినాలి.
Thank you for watching.
బంద్ చేయనా
నేనైతే అన్నం తింటానా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
బంద్ చేయనానే
కష్టపడ్డ ఫలితం అయితే ఉంది పచ్చడకు.
సబ్స్క్రైబ్ చేయండి, లేకుంటే పచ్చడి మీ కండ్లలో పెడతాం.
బంద్ చేయనానే.